హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. నిన్న వెడ్నెస్డే కదా, so I C C T twenty rankings అయితే రిలీజ్ అయ్యాయి. సో ఎలాంటి మార్పులు చేర్పులు జరిగాయి అనేది మనం డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు గాయస్, ఈరోజు ఇండియా వర్సెస్ వెస్టిండీస్కి సంబంధించిన స్క్వాడ్ ఈరోజు అనౌన్స్మెంట్ అయితే జరగబోతుంది. ఖచ్చితంగా మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ అజిత్ అగర్కర్ యొక్క సెలక్షన్ కమిటీ ఈరోజు సమావేశం అయ్యి అనౌన్స్ చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. యాక్చువల్గా నిన్ననే చేయాల్సింది, కాకపోతే వాషింగ్టన్ సుందర్ తలకు తీవ్రమైన గాయం అవ్వడం వల్ల దీన్ని పోస్ట్పోన్ చేయడం జరిగింది. అదేవిధంగా బుమ్రా గురించి కూడా చిన్నపాటి డేట్ ఉండడం వల్ల కొంచెం ఆగాల్సి వచ్చింది. అందువల్ల ఈరోజు ఖచ్చితంగా స్క్వాడ్ అయితే అనౌన్స్మెంట్ అయితే జరగబోతుందని మనకి తెలుస్తుంది. నిన్న బీసీసీఐ వివరించడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం ర్యాంకింగ్స్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా బ్యాటర్స్, నెంబర్ వన్ అభిషేక్ శర్మ తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నాడు. Number two Philip Salt, number three Tilak Varma. Tilak Varma last last వీక్లో దగ్గర దగ్గర సిక్స్త్ ప్లేస్లో ఉన్న వర్మ మూడు స్థానాలు మెరుగుపరుచుకున్నాడని చెప్పుకోవచ్చు. Number four Jos Buttler, Jos Buttler three నుంచి ఫోర్త్కి వెళ్ళిపోయాడు. Number five Travis Head, number six Suryakumar Yadav మళ్ళీ తన పాత స్థానానికి వచ్చాడని చెప్పుకోవచ్చు, సెవెంత్ నుంచి సిక్స్త్కి వచ్చాడు. అదేవిధంగా నెంబర్ సెవెన్ పతుమ్ నిశాంక సిక్స్త్ నుంచి సెవెంత్కి వచ్చాడు. Number eight Tim Seifert, number nine Tim David and ten Kusal Perera. Next allrounders, number one Hardik Pandya, number two Mohammad Nabi, number three Sikandar Raza, number four Deepinder Singh, number five Saim Ayub, number six Wanindu Hasaranga, number seven Romario Shepherd, number eight Rashid Khan, number nine వచ్చేసి Liam Livingstone and ten Marcus Stoinis. Next all sorry bowlers, number one Varun Chakravarthy, number two Yeah Jacob Duffy, number three Akeal Hosein, number four Abrar Ahmed. Abrar Ahmed Asia కప్లో సమిష్టిగా రాణిస్తూ వస్తున్నాడు. విత్ the ball చాలా వరకు వికెట్స్ అయితే తీసుకుంటూ ఉన్నాడు కన్సిస్టెంట్గా. ప్రతి ఒక్క గేమ్లో వన్ ఆర్ టూ వికెట్స్ ఖచ్చితంగా కన్సిస్టెన్సీగా తీసుకుంటున్నాడు. ఎకానమీ కూడా చాలా బాగున్నందువల్ల ఈ వారం టాప్ ఫైవ్లో ర్యాంక్ పొందుకున్నాడని చెప్పుకోవచ్చు. ఇక number five Adam Zampa, number six Varun sorry Wanindu Hasaranga, number seven వచ్చేసి ఆదిల్ రషీద్. ఆదిల్ రషీద్ ఫైవ్ నుంచి సెవెంత్కు పడిపోయాడని చెప్పుకోవచ్చు, రెండు స్థానాలు దిగజారాడు. అండ్ ఇక నెంబర్ ఎయిట్ నెంబర్ ఎయిట్ వచ్చేసి రషీద్ ఖాన్, నెంబర్ నైన్ టెన్లో అయితే ముస్తఫిజుర్ రెహమాన్ ఉన్నాడు. నెంబర్ నైన్ వచ్చేసి సో నేతన్ ఎలిస్ ఉన్నాడు గైస్. సో మొత్తానికి ఇవి ఈ వారం యొక్క ర్యాంకింగ్స్. మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
Rear camera preview. Stop.